ఇటున్నారు, అది ఎటు పోవాలి?
స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారము, జీవో ప్రకారము ఆ, వనం మనం అనేటువంటి ప్రోగ్రామ్ని ఈ కావలి పీజీ సెంటర్లో చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి రోటరీ సంస్థ సభ్యులు కానివ్వండి, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, తర్వాత మన లోకల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం మొదలుపెట్టాము. ఈరోజు ఒక నూట యాభై నుంచి రెండు వందల చెట్లు ఇక్కడ నాటడం జరుగుతుంది. దీన్ని తర్వాత ఒక డెడికేటెడ్ ఫారెస్ట్గా చేసేదానికోసమని, అంటే యూస్ఫుల్గా ఉండేటువంటి మొక్కలన్నీ పెంచి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా దీని అన్నింటిని మొక్కలన్నింటినీ సస్టైన్ చేసేదానికి కూడా ఎఫర్ట్ చేస్తూ ఉన్నాము. వాటర్ ట్యాంక్ కూడా పెట్టున్నాము. దీంట్లో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు మొక్కలన్నీ తీసుకొచ్చి ఉన్నారు. వాళ్ళకు కూడా మేము ఈ సందర్భంగా thanks చెప్తూ ఉన్నాము. అలాగే రోటరీ క్లబ్ వాళ్ళకి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్గా చేస్తున్నందుకు మా ప్రిన్సిపాల్ గారు, తర్వాత అదర్ స్టాఫ్ మెంబర్స్, మా కావలి పీజీ సెంటర్లో ఉండే వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళకి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్కి అందరికీ నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని, చెట్లు నాటడమే కాదు వాటిని బతికించుకోవాలని, ఆ చెట్లు నాటడం వల్ల మనకి ఈ పర్యావరణము ఆ కార్బన్ ఫుట్ ప్రింట్ తగ్గించుకొని మనకు గవర్నమెంట్ ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మ్యాండేట్ ప్రకారము టూ థౌజండ్ థర్టీ లోపల కార్బన్ డైఆక్సైడ్ తగ్గించుకొని, కార్బన్ ఫుట్ ప్రింట్ తగ్గించుకొని పర్యావరణాన్ని కాపాడుకోవాలనేటువంటి మెయిన్ ఉద్దేశంతో ఈ వన మహోత్సవం ఈరోజు ఇక్కడ జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ, స్టూడెంట్స్ని, ఫ్యాకల్టీని అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను.